Hi friends, welcome to our channel. రైతు ఖాతాల్లోకి నిధులు జమ తేదీ ఖరారు, తాజా సూచనలు అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రైతు ఖాతాల్లోకి మరోసారి నిధులు కానున్నాయి. కేంద్ర ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం పంతొమ్మిదవ విడత నిధులు విడుదలకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల ఇరవై నాలుగున దేశవ్యాప్తంగా రైతు ఖాతాల్లోకి నిధులు జమ నిర్ణయం తీసుకున్నారు. అదే సమయంలో పథకాల లబ్ధిదారులకు కొత్త మార్గదర్శకాలు ఖరారు చేస్తారు. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని స్పష్టత చేస్తున్నారు. చేయని వారు ఈ విషయంలో నిధులు జమ కావని అధికారులు తేల్చి చెప్పడం జరుగుతుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన మలి విడత నిధులు జమ ముహూర్తం ఖరారు చేశారు. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో ఈ పథకం కింద నిధులు జమ అయ్యాయి. మొత్తం మూడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్ల నిధులు రైతు ఖాతాల్లో అందించనున్నారు. దేశవ్యాప్తంగా పదమూడు కోట్ల మంది రైతుకి ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇక పంతొమ్మిదవ విడత నిధులకు ఈ నెల ఇరవై నాలుగున విడుదల చేయాలని కేంద్రం నిర్ణయించింది. ఈసారి పథకం లబ్ధిదారులు ఖచ్చితంగా ఈ కేవైసీ పూర్తి చేస్తేనే నిధులు జమ అవుతాయని స్పష్టత ఇస్తున్నారు. అలాగే భూ ధృవీకరణ ప్రక్రియ పూర్తి చేయాలని రైతులు కూడా ఈ విడతల్లో సహాయం ముందే అవకాశం ఉంది, క్లారిటీ ఇచ్చేశారు. లబ్ధిదారు ఖాతాల్లోకి డీబీటీ విధానం ఆన్లైన్ తీసుకోవాలి. ఈ స్కీమ్ కింద ప్రతి ఏడాది అర్హత ఉన్న ప్రతి రైతుకు కేంద్రం నుంచి ఆరు వేలు ఆర్థిక సాయం అందుతుంది. ఏడాదిలో మూడు విడతలుగా ఈ సాయం అందజేస్తారు. ప్రతి విడతలో రెండు వేలు చొప్పున అది అందేలా అమలు చేస్తున్నారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతు ఖాతాలోకి నిధులు జమ అవుతున్నాయి. ఇక ఈ కేవైసీ కోసం పీఎం కిసాన్ గౌ ఇన్ అధికార వెబ్సైట్ ద్వారా పూర్తి చేయాల్సి ఉంటుంది. హోమ్ పేజీలో ఈ కేవైసీ ఆప్షన్లో భాగంగా తొలుత పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ నమోదు చేసి మొబైల్కు వచ్చే ఓటీపీ ద్వారా ప్రాసెస్ చేయాలి సూచించారు. పూర్తి చేసిన వారికి ఈ నెల ఇరవై నాలుగున బ్యాంక్ ఖాతాలో నిధులు జమ కానున్నాయి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.